కడపలో రోజు రోజుకి సీన్ మారుతుంది. కారణం ఏంటంటే వైఎస్ షర్మిల ప్రచార పర్వం జోరు పెంచారు. ఆమెకు తోడుగా సునీత కూడా ఉండడం, ఎక్కడికక్కడ ఆమె కూడా ప్రచారం చేయడం, వైఎస్ షర్మిలను గెలిపించాలి అనే ఉద్దేశంతో అవినాష్ మీద సంధిస్తున్న మాటల తోటాలు వీళ్ళు పదే పదే వైఎస్ వివేకానందరెడ్డి హత్యకు సంబంధించి ఆయనే హంతకుడు, ఆయనే ప్రధాన దోషి అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. హంతకులను, నేరస్తులను చట్టసభలకు పంపించకూడదు అంటూ ప్రజలకు చెప్పే ప్రయత్నం ఈ ప్రచార పర్వంలో జరుగుతుంది. అయితే ఇందుకు ధీటుగా ఇప్పుడు వైఎస్ భారతి రంగంలోకి దిగబోతున్నారు అనే ప్రచారం జరుగుతోంది. కడపలో అవినాష్ రెడ్డి పోటీ చేస్తున్న ఎంపీ స్థానానికి సంబంధించి వైసీపీ తరపున ప్రచారం చేయడానికి రంగంలోకి దిగబోతున్నారు వైఎస్ భారతి అనేది. ఎందుకంటే అదే గనక జరిగితే ఒక రకంగా వదిన మరదళ్ళ మధ్య ఏం జరగబోద్ది అనేది కూడా ఇక్కడ చాలా కీలకం. ఎందుకంటే ఒకళ్ళనొకళ్ళు విమర్శించుకుంటారా, లేదంటే ఆరోపణలు చేసుకుంటారా, లేదంటే సర్ది చెప్పుకునే ప్రయత్నం భారతి చేస్తారా, ఇవన్నీ పక్కన పెడితే వైఎస్ భారతి మాత్రం తన ప్రచారం అంతా కూడా డెవలప్మెంట్కు సంబంధించి, సంక్షేమానికి సంబంధించి, మళ్ళీ వైసీపీ ప్రభుత్వం ఎందుకు అధికారంలోకి రావాలి, వస్తే ఏం చేస్తారు, కేవలం ఈ వైపే వెళ్తారు తప్ప వ్యక్తిగతంగా విమర్శించడం, హత్యా రాజకీయాల గురించి మాట్లాడే ప్రయత్నం అయితే ఆమె చెయ్యరు అనేది ఒక నిర్మాణాత్మక పాత్ర పోషిస్తూ నిర్మాణాత్మక రాజకీయం మాత్రమే చేయడానికి భారతి ఎన్నికల ప్రచారంలోకి దిగబోతున్నారు అనేది. ఎందుకంటే భారతి లాంటి వాళ్ళు కనుక దిగకపోతే అక్కడ వన్ సైడ్ ప్రచారం అయిపోతుంది. కడపలో ఒక పక్క షర్మిల, ఒక పక్క సునీత రెస్ట్ లేకుండా నాన్ స్టాప్గా దూసుకెళ్ళిపోతున్న నేపథ్యంలో భారతి లాంటి వాళ్ళు కనుక రంగంలోకి దిగితే ఖచ్చితంగా అక్కడ ఆ ప్రచార పాలిటిక్స్ ఏవైతే ఉన్నాయో అవి డైవర్ట్ అవుతాయి. ఆ డైవర్షన్ కోసం వైసీపీ వైఎస్ భారతి రంగంలోకి దింపబోతుంది. అదే నేపథ్యంలో అవినాష్ రెడ్డి తరపున కూడా వైసీపీ ప్రచార పర్వం సాగించాలి కాబట్టి ప్రధానంగా కడప ఎంపీ పార్లమెంట్ పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ 7 నియోజకవర్గాల్లో కూడా భారతి ప్రచారం చేయబోతున్నారు అనేది అయితే సమాచారం అందుతుంది. మరి ఆమె ప్రచారం స్టార్ట్ చేసిన తర్వాత ఆ ప్రచార పర్వం ఎలా కొనసాగుతుంది అనేది చూడాలి.